Audio Jungle.
Welcome to T J nine news.
నా పేరు డాక్టర్ సత్యభామ రాయవరపు. నేను తెలుగుదేశం పార్టీ మహిళా అధ్యక్షురాలుగా, అలాగే సత్యభామ చారిటబుల్ ట్రస్ట్కి అధినేత్రిగా కూడా ఉంటూ ఈ యొక్క పిఠాపురం ఇక్కడికి రావడం కారణం ఏంటంటే, ఈ విత్తనాల స్వామి అనే అమ్మాయి మౌన పోరాటం చేసినప్పుడు కూడా మేము ఉన్నాము. ఆ అమ్మాయికి ఎటువంటి న్యాయం జరగలేకపోగా తను ఒంటరిగా ఈ రోజు పోరాడుతూ నా భర్త కోసమే కావాలని అమ్మాయి రావడం జరుగుతుంది. నిజంగా ఇది చాలా దౌర్భాగ్యమైన విషయం ఇది. ఎందుకంటే ఒక ఆడపిల్లని కని పెంచి పెళ్లి చేసి ఇద్దరు పిల్లలు కని ఈ రోజు ఇంకా కూడా నా భర్త కోసం పోరాడుతున్నా, నా భర్తే కావాలి, నా భర్తే నాకు సర్వస్వం, నాకు మీరు న్యాయం చేయండి మాకు చేయడం జరిగింది. అమ్మాయి నేను రావడం జరిగింది ఇక్కడికి. తను అడుగుతోంది ఏంటంటే, ఈ ఇంట్లో తను తాళం వేసేసి బయట కూర్చోమని మనం పోరాటం చేసింది. ఈ రోజు కూడా వాళ్ళకి మనసు కరగలేదు కదా, కనీసం అక్కడ ఉండే అమ్మ ఎలా బతుకుతుందని కూడా ఆలోచన జ్ఞానం కూడా లేదు. ఎలా బతుకుతారు ఆడవాళ్ళు? చేసిన తప్పు ఎంత దౌర్భాగ్యం ఉంది మీకు తెలిసిన విషయం. కానీ ఈ రోజు నా భర్త కావాలి, నా భర్తనే చావరేవో, నా భర్తే సర్వస్వం, కానీ నేను నా పిల్లల భవిష్యత్తు ఏంటి నా అమ్మాయి అడుగుతున్నప్పుడు ఒక మహిళగా మేము ఈ రోజు చాలా సిగ్గుపడుతున్నాం. కాకపోతే మేము జరిగేది ఏంటంటే, ఏదో తూతు మంత్రంగా కార్యక్రమం చేయడం కాదు. మేము డిపార్ట్మెంట్ వాళ్ళని అడిగినా ఇంకోళ్ళని అడిగినా వాళ్ళు తీసుకొచ్చి కూర్చోబెట్టి మాట్లాడి పంపించడం కాకుండా ఖచ్చితంగా న్యాయం జరగాలి. ఏ ఎందుకు చేసుకోడు, ఎందుకు ఆ అమ్మాయిని స్వీకరించడు, దేనికోసం స్వీకరించడు, ఏంటి వద్దంటే వద్దంటే ఊరుకుంటారా? వద్దంటే కారణం ఏంటి? పెళ్లి ఎందుకు చేసుకున్నాడు, పిల్లల్ని ఎందుకు కన్నాడు, దేనికోసం కన్నాడు? ఇవాళ వద్దు నాకు అక్కర్లేదు నేను స్వీకరించనంటే వదిలేస్తారా? అది కరెక్ట్ అయిన విషయం. అది ఆడపిల్లని పెళ్లి చేసుకునేప్పుడే వాళ్ళకు ఉండాలి ఆలోచన. వాళ్ళకి ఏదైనా పొరపాటు లేనిపోని ఏదైనా ఆలోచన ఉంటే పెళ్లికి ముందే చెప్పాలి. పెళ్లి చేసుకుని ఇద్దరు పిల్లలు కానీ పిల్లలకి ఆరేసేళ్ళు ఉన్నాయి, ఏడేసేళ్ళు వచ్చాయి, ఇవాళ వద్దని చెప్పి వెళ్ళిపోతే వేరే అమ్మాయిని చేసుకున్నా జరుగుతుందా? అది న్యాయం? అది ఇవాళ ఒప్పుకుంటుందా ఏదైనా? ఇవాళ సభ్య సమాజం ఇవాళ ఒప్పుకుంటుందా? పెళ్లి పెళ్లి చేసుకుంటా అంటే ఎక్కడ కుదురుతుందా? అమ్మాయి అయినా ఉందా? అమ్మాయి సంతకం పెట్టిందా? అమ్మాయి వద్దంటుందా? నాకు నా భర్త కావాలంటే మేము అడిగితే ఒకటే. అందరినీ పిఠాపురంలో ఇవాళ పవన్ కళ్యాణ్ గారి యొక్క ఈ యొక్క కాన్స్టిట్యూషన్ లో పవన్ కళ్యాణ్ గారి ఆధ్వర్యంలో మేము మహిళగా మేము అడుగుతున్నాం. ఒక మహిళగా మీకు పార్టీలన్నీ పక్కన పెట్టండి, ఒక మహిళగా ఇవాళ అడుగుతున్నాను నేను, ఎందుకు న్యాయం జరగటం లేదు? ఆ అమ్మాయికి ఎందుకు న్యాయం చేయట్లేదు? ఇవాళ ఎక్కడ బతుకుతుంది అమ్మాయి? ఎక్కడ బతకాలి అమ్మాయి? ఇవాళ రాత్రి దాకా మేము ఉంటాం, తర్వాత బతుకు బతుక అమ్మాయిది ఏ ఎందుకు వదిలేయాలి? తల్లిదండ్రులు ఎంతకాలం చూస్తారు? అమ్మాయి ఆడుతుంది మమ్మల్ని, మా తల్లిదండ్రులు చూడండి బయట పంపన్నారు, వాళ్ళు ఎంతకాలం చూస్తారమ్మా మమ్మల్ని? నేను ఒక్కటిని బతుకుతాను, రేపు పొద్దున్న జరగకుండా జరిగితే పిల్లకి ఎవరు బాధ్యులు? ఆ చిన్న పిల్లలు, ముక్కుపచ్చని పిల్లలు, ఇద్దరు పిల్లలు, ఇదైనా జరిగేది వద్దంటే వదిలేస్తారా? అంటే ఫోర్ నైన్టీ ఎయిట్ లో ఏ కేసు కట్టేసి వదిలేస్తారు అనమాట. నీ చావు నువ్వు చావు అంటారు. ఇది ఎక్కడ ఆటకు న్యాయం? ఇది ఆడపిల్లకి జరుగుతోందంటే న్యాయం జరిగేదాకా పోరాటం చేస్తోందంటే వాళ్ళ వెనకాల ఖచ్చితంగా మేము ఆడవాళ్ళు ఉంటాం. కానీ ఈ రోజు జరుగుతుంది ఏంటంటే, ఒక మహిళగా మేము అడుగుతుంది ఏంటంటే ఈ అమ్మాయికి న్యాయం జరగాలి. ఇవాళ మాత్రం మేము వస్తాం, మేము ఉంటాం కూడా. మమ్మల్ని తీసుకెళ్లి లోపల వేస్తారో, లేకపోతే మమ్మల్ని కేసులే కడతారో, లేకపోతే మమ్మల్ని తప్పుగా మాట్లాడతారో మాట్లాడుకోనివ్వండి. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు కూడా చెప్పారు, ఖచ్చితంగా తొక్క తోలు తీసేస్తా అని చెప్పాడు ఆయన. డిపార్ట్మెంట్ నైనా వదలన్నాడు, దేన్ని వదలంటున్నాడు ఆయన. ఆయన వెనకాల మేమున్నాం. అలాగే మా టీడీపీ, మా కూటమి కూటమి మహిళలు ఎవరు కూడా దీనికి ఎవరు అంగీకరించము. ఆ పిల్లకి న్యాయం జరగాలి, అప్పటి వరకు మేము కూడా ఉంటాం. కానీ మేము అడుగుతుంది అంటే ఇంకో ఆడపిల్లకి అన్యాయం జరగకూడదు. ఖచ్చితంగా అమ్మాయి ఏమైతే అడుగుతుందో అతను రావాలి, మొగుడైతే నా భర్త రావాలి, నన్ను తేలుకోవాలి, నా పిల్లలకి న్యాయం జరగాలి. ఇది అడుగుతుందంటే అమ్మకి న్యాయం ఉంది కాబట్టి మేము ఇక్కడ వచ్చి మహిళగా నిలబడుతున్నాం. న్యాయం లేకపోతే ఎందుకు వస్తున్నాం? మాకు ఏం అవసరం? ఎందుకు అమ్మాయికి సపోర్ట్గా నిలబడుతున్నాం? ఇవాళ ఒక ఆడపిల్లే, అమ్మాయికి ఇంతమంది ఇంతమంది నిజంగా పిఠాపురం ఇంతమంది ఉన్నారు. ఏ ఒక్క మహిళ ఒక్క మహిళ అమ్మాయికి సపోర్ట్గా వచ్చి నిలబడి చెప్పలేరా? ఏం జరుగుతుంది ఇక్కడ? పక్కన ఒక కాకి చేస్తే వంద కాకులు వెళ్తాయి, ఒక కాకులు పరిగెట్టుకుంటూ వస్తాయి. ఇంతమంది మలో పొలో అని అరుస్తున్నారు. ఇదా జరిగిన న్యాయం? మీ వాళ్ళు అడుగుతున్నాం, పిఠాపురంలో మమ్మల్ని అడుగుతున్నారు, పిఠాపురం న్యాయం లేదా ఆడవాళ్ళకి, మీరు ఏం చేస్తారో మరి మమ్మల్ని అడుగుతున్నారు. మరి అడిగితే సమాధానం ఏం చెప్పాలి? వాళ్ళు మేము నిలబడుతున్నాం, మిగతా వాళ్ళు నిలబడాలిగా. ఏ వాడి బుద్ధి జ్ఞానం ఉండటం లేదా? మగాడు కదా, పెళ్లి చేసుకుని వెళ్ళిపోయింది, రావాలని తెలియదు, పెళ్లి చేసుకో అక్కర్లేదు అంటాడు. అక్కర్లేదంటే ఏంటి కారణం? కారణం చెప్పాలి. దేనికైనా కారణం అడుగుతున్నాడు, ఎందుకు వెళ్ళిపోవాలి? ఇవాళ అమ్మాయి ఎందుకు దేనికి వదిలేదు? డిపార్ట్మెంట్ వాళ్ళు మాత్రం ఏం చేస్తున్నారు? తీసుకెళ్ళి తీసుకున్నామని ప్రాంతాలు కూర్చోబెట్టారు. ఇవాళ దాకా సమాధానం చెప్పలేదు మాకు. ఇవాళ మాకు చెప్పాలి, డిపార్ట్మెంట్ ఏం సమాధానం చెప్పాలి. ఆ అమ్మాయికి ఇల్లు తాళం ఎవరు తీసుకెళ్లారు? తాళం ఇంటి తాళం ఎవరు వేసుకెళ్లారు? ఆ అమ్మాయి ఎందుకు ఇంట్లో తాళం బయట పెట్టారు? తాళం మాకు ఇవ్వాలి. డిపార్ట్మెంట్ వాళ్ళు తీసుకుంటే తీసుకున్నారో లేకపోతే ఎవరు తీసుకున్నారో. దీంట్లో ఏ రాజకీయ పార్టీ ఒప్పందం మేము ఎవరికి మేము భయపడేది లేదు. కేవలం ఒక మహిళగా మాత్రం నిలబడుతున్నాం. అమ్మాయికి పార్టీలు పక్కన పెట్టండి, కానీ ఒక మహిళగా ఈ రోజు నేను అడుగుతుంది ఏంటంటే ఆ అమ్మాయికి న్యాయం జరగాలి. ఖచ్చితంగా అమ్మాయికి తాళం ఇవ్వాలి. ఆ లోపల అమ్మాయి ఉండాలి. అమ్మాయి బతుకు, అమ్మాయి బతుకుతుంది. చావాలేమో అమ్మాయి అడుగుతుంది, నా చస్తే చేస్తాను, ఉంటే ఉంటుంది, పోతే పోతాను అంటాను. అమ్మాయి అడిగిన న్యాయం ఉంది, హండ్రెడ్ పర్సెంట్ న్యాయం ఉంది, న్యాయం జరగాలి. ఇవాళ ఆడపిల్లగా మాకు న్యాయం కోరుకునేదే. మేము పవన్ కళ్యాణ్ గారి ధైర్యంతో, ఆయన ఇచ్చిన ఒక స్ఫూర్తితో, ఒక మహిళ, ఒక వీర మహిళ అంటే ఎలాగో మాకు నేర్పారు ఆయన. ఆయన చూసుకుని మేము ఇవాళ ఇక్కడికి వచ్చాను. ఖచ్చితంగా ఆయనకు స్ఫూర్తితో నిలబడ్డాం. డిపార్ట్మెంట్ కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ ఎవరిని కూడా లెక్క పెట్టద్దు అని మహిళకు ఒక పిలుపు ఇచ్చారు ఆయన. చంద్రబాబు నాయుడు గారు అయితేనే, డిప్యూటీ సీఎం గారు అయితేనే, లేకపోతే బీజేపీ అయితే ఎవరైనా సరే, కోర్టు ఎవరైనా సరే న్యాయం చేయమని చెప్పిన మహిళకి అన్యాయం జరిగితే ఎక్కడ మీరు నిలబడమని చెప్పారు వాళ్ళు. అలాగే ఒక మహిళ వాళ్ళు నిలబడుతున్నాము. మాకు జరిగేది ఏంటంటే తాళం తక్షణం తాళం తేవాలి, అమ్మాయి లోపల పెట్టాలి. అప్పటి వరకు ఆ పోరాటంలో మేము కూడా భాగస్వామి. మమ్మల్ని ఏదో చేసుకుంటే చేసుకొని తీసుకెళ్ళి లోపల వేస్తే కేసు కటింగ్ చేసేయండి, కటింగ్ చేసుకుంటాం, ఏం భయపడక్కర్లేదు. పెట్టుకుంటే తీసుకెళ్ళి మహా అయితే ఒక సంవత్సరం పెడతారు, ఒక ఆరు నెలలు పెడతారు, దాంట్లో పడేస్తారు, పడతాం. ఒక ఆడపిల్ల కోసం ఏమైనా పోతే ఒకసారి ప్రాణం, ఒకసారి వంద సార్లు ప్రాణం పోదు, ఒకసారి పోతుంది. పోయే ప్రాణం గురించి మాకు ఎలాంటి భయం లేదు. కానీ ఒక ఆడపిల్లకి న్యాయం చేస్తున్న విషయం ఖచ్చితంగా మీకు నిలబడుతున్నాం. అది మేము కోరుకునేది ఏంటంటే పిఠాపురంలో చుట్టుపక్కల ఉన్న ప్రజలందరికీ, మహిళలందరికీ మేము చేతులెత్తి నమస్కరిస్తూ కోరుకునేది ఏంటంటే ఆ పిల్లకి న్యాయం జరపండి.
న్యాయం చేయండి, మీరు కూడా మాతో ఒక సమితిలో నిలబడండి, మేము మీకు కూడా వెంట ఉంటాము, మాకు న్యాయం చేయండి అని కోరడం తప్ప ఏదో చేసేమనో లేకపోతే ఇక్కడికి వచ్చి రోడ్డు మీద నిలబడి మేము మీడియా ముందు మాట్లాడడం కోసం. మీడియా ముందు మాట్లాడడం కారణం ఏంటంటే ఒక విషయాన్ని పదిసార్లు న్యాయం జరపమని కోరే మంది మీడియా వ్యక్తులు ఉన్నారు కాబట్టి వాళ్ళ వెనకాల మేము పరిగెడుతున్నాం. ఇవాళ మీ మీడియాని ఎందుకు ఆశ్రయిస్తున్నాం? మేము న్యాయం జరగాలని పదే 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 మాట్లాడతాం అని కూడా చెప్పాను నేను అలాగే. ఎందుకంటే అది మాకు సమస్య కాదు, మాకు న్యాయం జరిగే చోట మేము కూర్చున్నాం. పది మంది మాకు సొంత సోదరులా వచ్చి మాకు నిలబడుతున్నారు, మేము చేస్తామమ్మా మీకు అని అడిగారు. వాళ్ళ వెనకాల మేము పోతున్నాం, వాళ్ళ వెనకాల ఉన్నాం. ఎవరైనా సరే ఆడపిల్లకి అన్యాయం జరిపి ఏ రాజకీయ పార్టీ అయినా సరే వచ్చి నిలబడి నీకు ఏం జరిగిందమ్మా అని అడగడంలో ఉన్న అర్థం ఈ పిఠాపురానికి దక్కింది. పిఠాపురంలో వాళ్ళు అలాంటి మనుషులు వ్యక్తులు ఉన్నారు ఇక్కడ. అలాంటి మంచి ఉద్దండ పిండాలు దీంట్లో ఉన్నాయి. వాళ్ళందరూ వచ్చి పిల్లకి న్యాయం చేయమని ప్రతి ఒక్కరిని, పార్టీ కాదు, మామూలుగా కాదు, సామాజికంగా, ఆర్థికంగా, న్యాయంగా మేము పోరాడేది ఏంటంటే ఆ అమ్మాయికి న్యాయం చేయండి. ఒక మహిళగా మిమ్మల్ని అందరినీ అర్థిస్తున్నాం, వేడుకుంటున్నాం. ఇదే మాకు ఆలోచన విధానం.